ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో ఫుడ్ పాయిజన్ డెబ్బై మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ హాస్పిటల్లో ఫుడ్ పాయిజన్, ఒకరు మృతి, డెబ్బై మందికి పైగా పరిస్థితి విషమంగా ఉందంటున్నారు. వివరాలు చూస్తే కనుక ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్, ఈ పేరు తెలియని వాళ్ళు ఉండరు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫుల్ ఫేమస్ ఈ హాస్పిటల్. అలాంటి ప్రముఖ మానసిక ఆసుపత్రిలో అనుకోని విషాదం జరిగింది. ఫుడ్ పాయిజన్ అయిందని చెప్తున్నారు. డెబ్బై మందికి డెబ్బై మంది అస్వస్థతకు గురయ్యారు. ఒకరు చనిపోగా ఇద్దరు పరిస్థితి విషమంగా ఉందంటున్నారు. ఈ ఘటనపై ఇప్పుడు విచారణ జరుగుతోంది. అసలు ఏం జరిగింది చూస్తే ఒక విందు వల్ల అంటున్నారు. ఇటీవల ఎర్రగడ్డ మానసిక వైద్యశాలలో కార్యక్రమం సందర్భంగా విందు ఏర్పాటు చేశారు. ఆసుపత్రి సిబ్బంది, రోగులు, వారి సహాయకులు అంతా భోజనం చేశారు. కాసేపటికే చాలా మందికి వాంతులు, విరోచనాలు మొదలయ్యాయి. వెంటనే వారందరికీ కూడా చికిత్స ప్రారంభించారు. ఏకంగా డెబ్బై మందికి ఫుడ్ పాయిజన్ అయినట్లు గుర్తించారు. తీవ్ర అస్వస్థతతో కిరణ్ అనే మానసిక రోగి చనిపోయాడు. అలాగే మరో ఇద్దరి పరిస్థితి కూడా విషమంగా ఉండడంతో వారిని మెరుగైన చికిత్స కోసం ఉస్మానియా ఆసుపత్రికి తరలించి వైద్యం అందజేస్తున్నారు. మిగిలిన వారందరికీ ఎర్రగడ్డ మానసిక ఆసుపత్రిలోనే ట్రీట్మెంట్ అయితే చేస్తున్నారు. ఉస్మానియా జనరల్ హాస్పిటల్ నుంచి వచ్చిన వైద్య బృందం వారికి చికిత్స అందజేస్తుంది. ఈ ఫుడ్ పాయిజన్ పై ఎంక్వైరీ జరుగుతోంది. ఈ ఘటనపై ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఫుడ్ పాయిజన్ ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, విందులో ఎలాంటి ఆహారం వడ్డించారు, కలుషితమైన నీరు ఏమైనా తాగారా అంటే వాటి వాటిపై చర్చించారు. హైదరాబాద్ కలెక్టర్ అనురాగ్ దుర్శెట్టి హాస్పిటల్ని సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాధితులు అందజేస్తున్న బాధితులకు అందిస్తున్న చికిత్సపై కూడా ఆరా తీశారు. మెడికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ సైతం ఆసుపత్రికి వచ్చారు. వాటర్ వర్క్స్ అధికారులు సైతం హాస్పిటల్కి వచ్చి మంచినీటి కలుషితంపై పరీక్షలు చేస్తున్నారు. ఎర్రగడ్డ మానసిక చికిత్సా సెంటర్లో ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొందని చెప్తున్నారు.